కా ఈ అంటే ఈ కుబేరాకి ఆ నిర్మాతలు ఇద్దరు, రామ్మోహన్ రావు కానీ లేకపోతే సునీల్ నారంగ్ గారు, జాహ్నవి, వీళ్ళందరూ కూడా అంత పొటెన్షియల్, అంత దమ్మున్నోళ్ళు కాబట్టి శేఖర్ కమ్ములను మోసారు. కానీ లేకపోతే ఆ పల్లకిని అక్కడ పెట్టి పారిపోయి ఉండేవారు అడవిలో. కానీ ఒక పెద్ద ఒక డిస్కషన్, ఒక ఫన్నీ అండ్ వైల్డ్ డిస్కషన్ జరుగుతూ వచ్చింది sir. How are how is your experience with Sunil garu, Rammohan Rao and Janhvi? How do you how do you really describe?
Good అండి. ఒక ప్రొడ్యూసర్ రెండు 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 రకాలు ఉంటే బేసిక్గా బాగా ఇన్వాల్వ్ అయ్యి కథలో ఇన్వాల్వ్ అయ్యి అలా ప్రొడక్షన్లో ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళు ఒక ఒక కైండ్ ఉంటారు బేసిక్గా. కానీ మేము మొదటి నుంచి నేను చేస్తున్న సినిమాలు బేసిక్గా నాకు సునీల్ నారంగ్ గారికి ఉన్న ఒక అసోసియేషన్ ఎలాంటిదంటే ఆయన ఆయన నన్ను పూర్తిగా యాజ్ అ మేకర్ ఆయన క్రియేటివ్ క్రియేటివ్ సైడ్ నన్ను ఎప్పుడు నేను అంటే I will not be involved అని చెప్పేస్తాడు ఆయన ఎవరిని. అంటే I'm I'm full full confidence and respect with me అనేది అనేది ఆయన ఆయన ఆయనకి నాకు అంటే నేను ఆయన్ని ఆయన ఏదో ప్రొడ్యూసర్గా నేను రెస్పెక్ట్ ఇస్తాను, నేను ఆయన ఆయన ఆయన
మిమ్మల్ని డైరెక్టర్గా ఆయన రెస్పెక్ట్,
సో అంతే నిజం. ఆ ఒక భరోసా ఉంది మా ఇద్దరికి. సో ఆ భరోసాతోటే ఇచ్చేసాం. సో రోజు ఇన్వాల్వ్ అయ్యి ఆ- ఆ- ఆయన అలా అలా కాదు బేసిక్. సో ఎప్పుడైనా ఏదైనా ఇది ఇది కావాలి, ఇది ఏదైనా ఎక్కువ అవుతుంది ఎట్లా అంటే ఇది ఏమైనా అవుతుందా అని ఒకసారి రీఅష్యూర్ ఒక మేము ఒకసారి రివ్యూ చేసి మాట్లాడుకొని అంతే, ఇంకా అసలు వెళ్ళిపోవడం బేసిక్గా.
రివిజన్ రివిజన్ లాగా.
సో అ- అలాంటి ప్రొడ్యూసర్ ఆయన. సో అలానే చేశాడు ఈ సినిమా కూడా. ప్రొడక్షన్ సైడ్ అదేంటి మేము ఎక్కడెక్కడ ఏమేమి చేస్తున్నాం ఇదంతా అదే బాంబేలో చేస్తున్నాం అని, కానీ ఆ- ఆ ప్రొడక్షన్ మేము ఎప్పుడు అమిగోస్ అని మా కంపెనీ అంటే నేను ఎప్పుడు కొలాబరేషన్ చేశాను. ఇప్పుడు ఫి- ఫిదా అయినా దిల్ రాజు గారితో చేసిన, మన ఏవిఎంతో చేసిన, ఇవన్నీ అన్నిట్లో అమిగో మా టీం ఎక్కువ ఎగ్జిక్యూషన్లో చేస్తారు. నేను ఎండ్ టు ఎండ్ నేను చూసుకుంటా బేసిక్, అంటే నేను డైరెక్టర్గా దిగడం కాకుండా
అంటే మీకు డబ్బులు ఇచ్చేయడమేనా సార్? అంటే బడ్జెట్ మీకు ఇచ్చేసి మీరు చేయండి
డబ్బులు ఇవ్వడం కాదు, ఆ బ- ఆ అంటే బడ్జెట్ అంటే అ- అట్లా అట్లా అని కూడా ఈ బడ్జెట్ ఇంత ఈ ప- ఈ క్యాప్ మేము ఇస్తాం కూడా అది ఎక్కువ ఎగ్జిక్యూషన్ అంటే డే టు డే చూస్తూ ఉంటారు. కానీ we will ఎక్కువ మేము ఎగ్జిక్యూట్ చేస్తాం అనమాట. అన్ని
అంటే చెక్ చెక్ పవర్ వాళ్ళదే, you don't hold cheque power.
check power నేను I don't hold cheque power, but we execute
Okay okay
we executed అనమాట. సో మా నా పీపుల్ నా ఎక్కువ మా మా టీమే ఉంటుంది బేసిక్గా. సో సో అది నేను అక్కడే నాకు చెక్ చేసుకుంటా ఉంటాను బేసిక్, అంటే ఏం చేయాలి అంటే. సో అందుకే మాకు ఎన్ని రోజులైనా కానీ ఒక బయట ఒక పెద్ద కమర్షియల్ సినిమాకి ఎన్ని రోజులైనా అన్ని రోజుల్లో బడ్జెట్ మాది అవ్వదు. అంటే ఇప్పుడు సో దాన్ని మల్టిప్లై అవ్వదు అన్నమాట. మేము మేము కొంచెం జాగ్రత్తగా వేరే వేరే విధంగా చేస్తాం యాక్చువల్లీ. అంటే మాది execute ఇప్పుడు లవ్ స్టోరీలో ఒక నూ నూట ఇరవై రోజులు చేసినా కానీ బయట సినిమా నూట ఇరవై రోజులు మల్టిప్లైడ్ బై పర్ డే అట్లాంటిది మా వర్కౌట్ మాది మాది అవ్వదు బేసిక్.
okay
మేము కొన్ని ఆ, మేము నేచర్ ఆఫ్ వర్క్లో మేము కొన్ని కొన్నిసార్లు ఏమి లేకుండా వెళ్తాము, యూనిట్ యూనిట్ తక్కువ చేసుకుని వెళ్తాము, అట్లాంటివన్నీ ఉంటాయి.
అంటే మీ నేచర్ ఆఫ్ మేకింగ్.
సో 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 మేము జనరల్లీ ఎగ్జిక్యూట్ చేస్తాం మేము బేసిక్గా.
ఓకే,
సో మా టీం దీంట్లో పెద్ద పెద్ద వర్క్ చేయడంలో పెద్ద పాత్ర ఉంటుంది.
అదేలేండి.
ఆ, ఆయన ఆయన ఓవర్సీ చేస్తూ ఉన్నాడు. అంటే బేసిక్గా సో నా నా మీద కరెక్ట్ కరెక్ట్
ఎవరు? సునీల్ గారు, రామ్మోహన్ రావు ఇద్దరు వాళ్ళు. అంతే కదా. త- అంటే సినిమా హిట్ అయింది కాబట్టి ఇంత డిస్కషన్ సార్, ఇంత పెద్ద డిస్కషన్.
కరెక్ట్ కరెక్ట్
ఎందుకంటే రా సునీల్ గారు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలోనే ఒక మాట అడిగాను నేను, అంటే బడ్జెట్ మీరు అనుకున్నది ఒకటి, ఎక్కడో నూట పది కోట్లు ఏదో అనుకుని ఫైనల్గా అయితే నూట యాభై వరకు రీచ్ అయింది అని చెప్పి అంటున్నారండి ట్రేడ్లో. మీకు మరింత సీనియర్ డిస్ట్రిబ్యూటర్ మీరు అండ్ అన్నీ తెలిసిన వాళ్ళు, మీకు కంట్రోల్ మీకు ఉన్నట్టా లేనట్టా అని అడిగాను. అంటే ఆయన ఏమన్నారంటే దానికి ముందు ఒక బడ్జెట్ చెప్తారండి, తర్వాత బడ్జెట్ మారిపోతుంది, ఏం చేయలేము, we are helpless అని నా ఇంటర్వ్యూలో, రికార్డెడ్ ఇంటర్వ్యూలో చెప్పాడు sir. Why did it happen అండి? ఇప్పుడు మీ వైపు నుంచి ఎంగోస్ వాళ్ళు, మ్- మీరు you take lot of care, revise చేసుకుంటారు ఎప్పటికప్పుడు, వాళ్ళు అనుభవజ్ఞులు. మరి ఈ గ్యాప్ ఎక్కడ, ఆయన అన్న మాటలో ఆ గ్యాప్ ఎక్కడి నుంచి వచ్చింది?
అది అంటే బేసిక్గా ఇప్పుడు అంటే ప్రతి సినిమా ఇప్పుడు సినిమా ఒక twenty five thirty percent allows ఉంటుంది, this side that side ఉంటుంది అనేది బేసిక్.
This side or that side
అంటే ఇది నా నా సి- అంటే ఇంత ఇంత అంటే ఇది ఇది ఆ, ఇప్పుడు ఆ, ఇప్పుడు హండ్రెడ్ అండ్ ట్వంటీ అనుకుని hundred and hundred and fifty అవుతే అది అది again it's it's twenty percent twenty percent twenty five percent ఎక్కువైనట్టు బేసిక్గా. సో ఇప్పుడు టెన్ క్రోర్స్ చెప్పి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే అంత పెయిన్ ఉండదు. So there is some
forty crores వరకు.
సో అది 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 నెంబర్స్ పెరిగే కొద్దీ అని- అది అది అట్లా అనిపిస్తుంది ఫార్టీ క్రోర్స్ అని. పర్సంటేజ్ లెక్కన అదే ఉంటుంది. ఇప్పుడు హండ్రెడ్ అండ్ ట్వంటీ చెప్పిన తర్వాత నీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేసుకుంటే అదే ఉంటుంది బేసిక్గా. సో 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 ఇది ఈ ఈ గ్యాప్ ఇది ఇది కొన్ని అనుకో అంటే మనం బడ్జెట్ ఎందుకు పెరిగింది అనేది ఇప్పుడు ఎన్న- అంటే నాకు ఆ, అంటే గ్యాప్ ఫర్ ముందు అనుకున్న దానికి తర్వాత దానికి ఎందుకు పెరిగింది అంటే
Hmm. అంటే ఈ గ్యాప్ అంటే మీ వైపు లోపం జరిగిందా, లేకపోతే ఆ యాక్టర్లు కనెక్ట్ అవ్వకలేదనా, లేకపోతే ప్రొడక్షన్ వైపు సునీల్ నారంగ్ గారు, రామ్మోహన్ రావు వాళ్ళు వాళ్ళ వైపు నుంచి పొరపాటు జరిగిందా?
ఇది ఇది సి ఓవర్ ఓవర్ బడ్జెట్ అయిన ప్రతిసారి మనం మనకు ఒక ఇది ఉంటుంది బేసిక్గా. అంటే ఇప్పుడు నాకు గో- ఇప్పుడు గోదావరి నేను బోట్ల మీద తీశాను. బోట్ల మీద మీరు ఎస్టిమేట్ చేయలేరు బేసిక్గా. రోజుకో బోట్ మీద లైటింగ్ కానీ వెళ్తూ ఒక నైంటీ డేస్ గోదావరి మీద తీసినప్పుడు కానీ it's it's over కొంచెం ఓవర్ బడ్జెట్ అవుతుంది బేసిక్, ఎందుకంటే ఆ టెరైన్ అలాంటిది. సో ఇప్పుడు బాంబే టెరైన్ అలాంటిది.
అవును,
సో సో ఆ టెరైన్ బట్టి అవుతుంది. ఇప్పుడు ఒక స్టూడియోలో నేను చేస్తుంటే నేను కరెక్ట్ ఎస్టిమేట్ ఇచ్చేవాడిని బేసిక్గా. సో
అదేలేండి, ఇవన్నీ స్ట్రే ప్లేసెస్ కదా, దాని నుంచి
stray places with stars with their with their dates issues ఏవో ఏవో ఉంటాయి బేసిక్. అంటే బేసిక్ అది నేను ఒక నిట్టి ఒక అది అది సపరేట్గా నేను అది ఏమైనా మీకు అంటే అకాడమిక్ డిస్కషన్ అయితే చెప్తాను.
అవును, అకాడమిక్ గానే. ఇప్పుడు సి- దీనివల్ల సినిమా ఇప్పుడు సినిమా హిట్ అయిపోయింది, పుట్టినవాడు చక్రవర్తి అయిపోయిన తర్వాత నీకు గొడవ లేదు, వాడు పాపర్ అయిపోతేనే డిస్కషన్ వస్తుంది.
కరెక్ట్ అవునవును
ఇక్కడ మీరు మీ మీ మీరు క్రియేట్ చేసింది ఇప్పుడు వండర్ వరల్డ్.
కరెక్ట్ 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 కరెక్ట్
కానీ మీరు ఇంకొకటి, తెలుగులో ఆడినంత బాగా తమిళ్లో కనెక్ట్ అవ్వలేదండి. What is your comment on that sir? ఒక ఒక
నే- నే- నేను నాకు అసలు కామెంట్ లేదు. నేను ఆశ- నేను I'm also waiting, ఏమైనా పికప్ అవుద్దామో అనుకుంటే. ఎందుకంటే దానికి యాక్చువల్లీ I thought this ఈ ఈ సినిమాకి తమిళ సెన్సిబిలిటీస్ ఎక్కువ.
ఎక్కువ.
సో I thought general గా వాళ్ళు జ- ఆ, చూస్తారు బాగా.
వాళ్ళు ఈ రస్టిక్ రా రస్టిక్ లుక్స్
అండ్ ధనుష్.
ధనుష్.
సో ఇవన్నీ కలిపి నాకు నాకు ఆశ్చర్యంగా ఉంది. We have to check అసలు ఏంటి అని. సో నేను మేము అదే ఇందాక మాట్లాడుతా ఉన్నాం బేసిక్. నాకు నాకు అర్థం కావట్లేదు.
అర్థం కాలేదు. మీరు అసలు తమిళ ప్రెజెంటేషన్ అదంతా కంప్లీట్ గా.
అది అంటే అంటే నేను అనుకుంటే ట్రూ పాన్ ఇండియన్ ప్రెజెంటేషన్ బేసిక్గా. ఎందుకంటే మేము రెండు లాంగ్వేజెస్ చేసాము అండ్ స్టార్స్ ఈక్వల్ గా ఉన్నారు ఇటు అటు ఇటు అటు ఇటు అటు. అండ్ then lip మొత్తం ఇద్దరు ఇద్దరు చేసాం, డబుల్ చేసాం.
డబుల్ చేశారు.
సో మేబీ ఆ టూ లాంగ్వేజెస్ చేసినందుకు ఇంకోటి నాకు ఇప్పుడే అనిపిస్తుంది, ఆ బడ్జెట్ ఏమన్నా అట్లాంటివన్నీ. సో ఇది ఆ, రెండు రెండు చేస్తున్నాం కదా ఒక్కొక్కటి టైం. సో ఏదైనా అయి ఉండొచ్చు బేసిక్. అంటే అది దీన్ని ఇప్పుడు జస్ట్ నేను నేను మీరు మీరు దాని గురించి నేను నేను చూస్తున్నా, ఏదో చూస్తున్నా.
అఫ్ కోర్స్. ఆ. కనెక్ట్ అయ్యారు మీరు. Reconnect అయ్యారు.
అంటే బేసిక్ ఇప్పుడు కూర్చొని ఏమిటి ఎందుకు అనేది ఆలోచిస్తే చెప్తున్నా.
అదేలేండి అదేలేండి.
సో బట్ నేను అనలైజ్ చేస్తున్నాను బేసిక్.
అంటే మీరు అసలు అంటే ఈ మధ్యన వచ్చిన సినిమాలన్నీ చూస్తున్నాం కదా, మలయాళం సినిమాలకి తమిళ సినిమాలకి మన వాళ్ళు బాగా కనెక్ట్ అవుతున్నారు. అందుకని మీరు కంప్లీట్ తమిళ కల్చర్ లోనే ఉంది సినిమా అంతా కూడా. మన తెలుగు సినిమాలు అలాగ ఉండవు, ఉం- మీ సినిమాలు అలాగున్నా దీన్ని పూర్తిగా తమిళ్ మలయాళం ఆ కైండ్ ఆఫ్ అప్రోచ్ ఎక్కువ.
నిజంగా ఇంటర్నేషనల్ నేషనల్ నేషనల్ కూడా ఇంటర్నేషనల్ కైండ్ ఆఫ్ ఫ్లేవర్ ఉండేటట్టు అనుకున్నాను తీయడం.
ఉమ్,
So we had we were we were actually నేను సునీల్ గారితో ఫస్ట్ నుంచి కూడా అంటే ఇది ఒక బిగ్గర్ క్యాన్వాస్, బిగ్గర్ ఫిల్మ్ కి రెడీ ఉందాం, ఇది హాలీవుడ్ లై రేంజ్ లో ఉంటుందని నేను నా నా- నాగార్జునకి చెప్పాను, వీళ్ళందరికీ చెప్పాను. అట్లా అట్లా తీద్దామనే ఆ, ఆ, బయలుదేరాం. సో అది సో ఇది తమిళ్ ఇది తమిళ్ తెలుగు అని కాదు అస్సలు. అంటే బేసిక్గా we went into pan India, true pan India.
Pan India.
అంటే ఏదో మనం ఒక లాంగ్వేజ్ తీసి డబ్బింగ్ చేసి పాన్ ఇండియా అనడం కాకుండా బాంబేలో ఉండి ఇక్కడ ఏ ప్రదేశం నుంచి వస్తారు, ఒక అమ్మాయి ఆ, ఒక అమ్మాయి రాజస్థాన్ నుంచి వస్తే, ఒక జైపూర్ నుంచి వస్తే, ఒక అమ్మాయి ఒకడు సిక్కిం నుంచి వస్తే, ఇంకోడు కొచ్చిన్ నుంచి వస్తే, ఇట్లా ట్రూ అంటే సో అలా అలా రియల్ గా చేసాం అది యాక్చువల్లీ.
అవును నేషనాలిటీ ఉన్న ఫిల్మ్ ఇది. నేషనాలిటీ. నాగార్జున గారిని మీరు అన్నమయ్య అన్నమయ్య ఎలాగో దీపక్ కూడా అలాగే అని చెప్పడం ఏంటంటే how do మీరు ఎలాగే ఎరవై ఎరైవ్ అయ్యారు అలాంటి స్టేట్మెంట్ మీద అన్నమయ్యకి దీపక్కి మధ్యలో?
లేదు, దీప అన్నమయ్య అసలు కా- పోలికగా చెప్పలేదు, వెరైటీగా చెప్పాను. అంటే బేసిక్ ఆయన ఆయన నా అన్నమయ్య చేసినప్పుడు ఆయన ఎవరు అసలు మీరు అసలు ఊహించుకోలేదు.
సరే.
ఎందుకంటే మన దృష్టిలో అన్నమయ్య నాగయ్య నాగయ్య లేకపోతే ఇంకా సోమయాజులు గారు ఎవరో సంథింగ్ త్యాగయ్య చేసిన సోమయాజులు గారు ఏదో అట్లా అట్లా ఒక మెయిన్ స్ట్రీమ్ హీరో సడన్ గా భక్త పోతన చేస్తానంటే ఇప్పుడు ఆ టైమ్స్ కాదు అది ఇప్పుడు.
Times.
ఆ, అంటే చిర చిరంజీవి గారు కూడా ముందు చేసి ఉండేవారు ఎప్పుడో యంగర్ డేస్ లో. కానీ సడన్ గా ఒక అందరికి స్టార్డమ్ ఏలుతున్న స్టార్డమ్ ఒక అదే ఒక ఆర్డర్ ఆఫ్ the day అంటారు కదా, దాన్ని అది ఆ ఏలుతున్న రోజుల్లో సడన్ గా ఆ, నువ్వు ఆ, ఒక క్యారెక్టర్ ఉందండి పోతనా లేకపోతే త్యాగయ్య అంటే ఆ- ఆ- అన్నమయ్య అంటే ఎలా ఎలా చేశాడు అన్నది ఆ ఆ ధైర్యము, అది ఆయన రాఘవేంద్ర గారి కన్విక్షన్ కానీ అది. సో అతని ఆ- ఆ- అలాంటి అలాంటి ఎక్స్పెరిమెంట్ అనేది ఇప్పుడు నువ్వు రైట్ టైం ఏమో లైక్ it's shades ఉన్న క్యారెక్టర్ ఇది, ఒక తపన పడి హీరోయిజం ఎక్కడ లేక ఒక ఇంటర్నల్లీ ఒక కాన్ఫ్లిక్టెడ్ క్యారెక్టర్ అని చెప్పాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.